ఒల్లా అందరు ఎట్లున్నారు మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new videos.
నా
ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గైస్, చూసేయండి. చూసే ముందు అయితే మన వీడియోకి like, share, subscribe for more videos. Hi చెప్పు నాన్న, హాయ్ హాయ్ చెప్పు.
బాయ్.
అమ్మో ఫ్లయింగ్ కిసి, ఫ్లయింగ్ కిసి. అమ్మా అమ్మా. రోజు ఇంత ఇట్లనే చేస్తారు గైస్, నన్ను ఏం చేయని పొద్దుగా లేచిందంటే నేను ఇక్కడ ఆనియన్స్ చేయనీకైతే కట్ చేస్తున్నాను, ఒక్కరు చెయ్యని నన్ను.
మమ్మీ పోతానా? కోతి కనబడదు, హైట్ ఎక్కున్నది. కోతి మళ్ళా మళ్ళా మమ్మీ బొమ్మ. వస్తానా వస్తానా.
చెప్పు చెప్పురా. హాయ్ గాయ్స్, హలో టీ మసులుతాందుల్లా, టీ మసులుతాందుల్లా. Say hi, say hi. Close your eyes, close your eyes. Continue అయితే చూసి సరేనా. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, దీంట్లో కొంచెం గోధుమ పిండి కలిపేసి ఇంకా పునుగులు చేద్దామనేసి మిర్చి అండ్ ఆనియన్ అయితే కట్ చేసిన. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి పునుగులు అయితే చేస్తున్నా గాయ్స్, ఇడ్లీ పిండితో పునుగులు. ఈరోజు మా టిఫిన్ పునుగులు. ఇవి గోధుమ పిండితో చేసిన పునుగులు కదా, అంటే ఇడ్లీ గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ పిండి గోధుమ పిండి కలిపి చేసిన పునుగులు కాబట్టి ఇట్లనే కలర్ వస్తాయి, క్రిప్సీ ఉంటాయి. కాకపోతే క్రిప్సీ ఉంటే టేస్ట్ బాగుంటాయి. పల్లి చట్నీ, ఇదేమో టమాటా చట్నీ కొంచెం పక్కన పెట్టిన, ఎవరిది వాళ్ళు. ఆ చీరల బట్టలు అట్లనే ఉన్నాయి, మర్చేయాలి.
ఈరోజు మా ఇంట్లో నేను organic chikkudukaya కర్రీ చేస్తున్నా. షాక్ అయ్యిర్రా? అదేనండి, ఇది చేనులలో పండించింది కాదు కదా, మందులు గట్ల ఏం కొట్టరు. చిక్కుడు గింజలు ఇంటికాడ చల్లితే మా అమ్మమ్మల ఇంటికాడ చెట్లు పెరిగి కాయలు కాసినాయి. ఇక ఏ మందు కొట్టుడు ఏం లేదు కదా, అందుకే organic chikkudukaya అంటాను. ఫ్రెష్ చిక్కుడుకాయ. అబ్బా నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుందో చిక్కుడుకాయ చూస్తుంటే. ఎన్ని డేస్ అవుతుంది తెలుసా, లిటరల్లీ చెప్పాలంటే నాకు గింజలు చిక్కుడుకాయ మస్తు ఇష్టము. వండుకుందామంటే ఇక్కడ అంతా హైబ్రిడ్ కాయనే, దొడ్డు దొడ్డు కాయలు దొరుకుతున్నాయి కానీ గింత చిన్నది గ్యా లేత గింజల చిక్కుడుకాయ అనేది అస్సలు దొరకట్లేదు. చాలా రోజుల తర్వాతకి ఇంకా వండబోతున్నాను. కానీ పర్ఫెక్ట్గా నాకు చిక్కుడుకాయ వండడానికి రాదు. ఇప్పటికీ నేను ఇంట్లో మా పెళ్ళైన దగ్గర నుంచి ఫోర్ టైమ్స్ ఏమో చేసిన చిక్కుడుకాయ కర్రీ, ఎప్పుడూ ఖరాబ్ అవుతూనే ఉంటుంది. టమాటాలలో వేస్తే బాగుంటుంది చిక్కుడుకాయ, బట్ ఇట్లా ఓన్లీ చిక్కుడుకాయ వండితేనే ఎందుకో సెట్ కాదు అసలుకే, అర్థమే చావదు.
నువ్వు అంతే నాన్న, ఎప్పటికి కష్టమే.
నీకు నచ్చింది తీసేయ్.
నచ్చని చెయ్యాలి.
ఇది మంచిది
ఇదే మంచిగా గింజ ఉంటుందా? ఇదే గింజ అయినా కానీ ఏర్పడుతుంది.
వెయ్యరాదు చెరొకటి.
ఇంకో రాజు పడితే నీకన్నా ముందుగా నేనే.
పోనీలా?
మా వాడికెళ్ళి కంకులు అమ్మతే తీసుకున్నాం. ఇంకా మేము పక్క బిల్డింగ్ వాళ్ళందరం కలిసి తీసుకున్నాము. కంకులును కర్బూజకాయలు బండ్లు అమ్మచ్చినాయి. అబ్బమ్మ మహా చూడు ఎట్లా ఉడతాంతో ఆపరా బాయ్.
మహాబేబీకి తినిపిస్తున్నా. నేను చిక్కుడుకాయ చేసినా కానీ పక్కనక్క పప్పు కర్రీ చేసింది. సో ఇంకా మహాకి వేసింది. మహా పప్పుతో అయితే మంచిగా తింటుంది. ఇది పక్కనక్క వాళ్ళ బౌల్ అనమాట. ఎక్కువ అక్క వాళ్ళు పప్పు చేసుకుంటారు. మాకు మంచిగా అంటే నేను పప్పు చేయనందుకు అక్క పప్పు చేస్తున్నందుకు మహాబేబీకి మంచిగా సెట్ అవుతుంది. ఎందుకో తెలియదు కానీ పప్పుతో అయితే కొంచెం అన్నం ఎక్కువ తింటుంది మహా. వేడి వేడి అన్నం కదా. జ్యూసా షుగర్ వేసిందమ్మా? జ్యూసా షుగర్ వేసిందమ్మా?
షుగర్ వేసి తిన్నా, షుగర్ వేసి తిన్నా.
మనము మన వెంకటేష్ ఒక మూవీ చూసినాం చూసినాం అదేంటిది?
సైన్ దేవ్, సైన్ దేవ్.
సైన్ దేవా. నువ్వేం చేస్తాను రేణుకుండి దొంగ? ఏం చేస్తాను ఏం చేస్తాను? అది రియల్ లైఫ్లో అట్లుంటుందా నాని? పదిహేడు కోట్ల ఇంజక్షన్ ఉంటుందా? సినిమా కాబట్టి అట్లా తీసిర్రు. నువ్వు కూడా చాలా వేస్ట్ చేసినావు, పీలికే పోయింది చాలా. మొన్న మంచిగా తీసినావు, ఇవాళనేమో మొత్తం వేస్ట్ చేస్తాను.
ఇది గట్టిగా ఉన్నది.
మొన్నటిదే గట్టిగా ఉంది, ఇదే పనులు అండి ఇంకా. ఆగడికల్లా పోతే మంచిగా తాగుతుంది ఇక. పడతావు నాన్న.
కరెంట్ పోయింది గాయ్స్, మాకు పవరు మా పవరు కరెంట్ లేదు గాయ్స్. మహా
వచ్చి మనతో పెట్టి
చెయ్యి ఏదైతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఇంకా రాదు డైలాగ్.
ఇది హైలైట్ రా, లైట్ లేకుండా నేను ఎంత మంచిగా పడతాను చూడరా.
మీద పడుతుంది నాన్న. బాగా వచ్చింది.
హాయ్ చెప్పు. ఏ స్కూల్లో? ఇంకే స్కూల్ లేదు. మనం ఎక్కడికి వచ్చినాం? మిషన్ దగ్గరికి వచ్చినావా? నీ పేరేంటిది? నీ పేరేంటిది? ఏ పేరు? చేయాంచా. మనం ఏడికి వచ్చినాం? టైలర్ దగ్గర. ఏడికి? మీ తమ్ముడు ఏడు? ధ్రువ ఏడు? నీకు దగ్గొస్తుందా? మీ తమ్ముడు ధ్రువ ఏడు? ఏడు మీ తమ్ముడు బతుకుతుందా? నిన్న బిర్యానీ తిన్నావా? ఎట్లుంది? ఎవరు చేసిర్రు? డాడీ చేసిండా? మీ ఇంట్లో వంటలన్నీ మీ డాడీ చేస్తాడు కదా, మీ డాడీనే చేస్తాడు కదా వంటలన్నీ.
చిక్కుడుకాయ కర్రీ తినబుద్ధి కావట్లేదు అన్నట్టుగా omlet ఇప్పుడైతే ఏదో ఒకటి అయితే అయింది. ఇక్కడ ఇంకొక omlet అయితే అవుతుంది.
ఇందాక కరెంటు పోయినప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేసిన కదా, చిన్న క్లిప్పు. ఎప్పుడు మేము ఇంట్లో గట్లనే ఉంటాం. మళ్ళీ మార్నింగ్ ఇంట్రడక్షన్ అప్పుడు ఇంట్రడక్షన్ అప్పుడు కూడా అప్లోడ్ చేసిన కదా, అగో అట్లనే ఉంటాం అన్నట్టు. ఇంట్లో ఎప్పుడు హ్యాపీగా మా ముగ్గురమే ఒకరికొకరము మంచిగా హ్యాపీగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ నవ్వుకుంటూ జాలీగా స్పెండ్ చేస్తూ ఉంటాం మార్నింగ్ నుంచి నైట్ వరకు. మా డైలీ రొటీన్ ఇట్లనే ఉంటుంది. అందుకే నాకు న్యాచురల్గా మేము ఎట్లుంటామన్నది చూపాలి చూపించాలి అనిపించి మార్నింగ్ కొంచెము నైట్ కొంచెం అయితే ఈరోజు అప్లోడ్ చేసిన ఫస్ట్ టైము. సో మీకు ఎట్లా అనిపించింది మా ఫ్యామిలీ వ్లాగ్ అనేది కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే like, share, subscribe for more videos.